తిరుమలలో శ్రీవారి ఏకాంత సేవ అంటే ఏమిటి? శ్రీవారి ఏకాంత సేవకే పర్యంక ఆసనము, పాన్పు సేవ, పవళింపు సేవ అని కూడా అంటారు. తిరుమలలో శ్రీ స్వామివారి ఆలయ రోజువారీ కార్యక్రమాల్లో ప్రధానమైన చివరి ఘట్టం ఏకాంత సేవ. ఏకాంత సేవ పూర్తి అయిన వెంటనే ఆలయాన్ని మూసివేస్తారు. ఇది తిరుమలలో శ్రీవారికి జరుగుతున్న ప్రాచీనమైన సేవ. ఇంతటి ప్రాచీనతను సంతరించుకున్న ఏకాంత సేవను ఎక్కడ నిర్వహిస్తారో, ఎలా నిర్వహిస్తారో, ఎవరికి నిర్వహిస్తారో తెలుసుకుందాం. వైఖానస ఆగమం ప్రకారం భోగ శ్రీనివాసమూర్తిని కౌతుకమూర్తి, పురుషబేరం అని అంటారు. ఈ మూర్తినే మనవాళ పెరుమాళ్ అని అంటారు. మనవాళన్ అనగా పెండ్లి కొడుకు. ఎలాంటి పెండ్లి కొడుకు అంటే నిత్య పెండ్లి కొడుకు. అందుకే ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవా సమయంలో పట్టు పాన్పుపై శయనించే నిత్య శోభనమూర్తిగా యోగ నిద్రకు ఉపక్రమిస్తూ దర్శనమిస్తూ ఉన్న దివ్యమూర్తి, భవ్యమూర్తి ఈ భోగ శ్రీనివాసుడు. ఏకాంత సేవలో పాల్గొంటున్న శయనమూర్తి. ప్రతి రాత్రి ఏకాంత సేవకు వేళ కాగానే సర్వదర్శనం నిలిపివేయబడుతుంది. ఏకాంత సేవకు వేళ కాగానే శ్రీవారి గర్భాలయంలో శయన మందిరంలో కూడా శుద్ధి జరుగుతుంది. కులశేఖర పడి గడప దగ్గర తెరలు వేసి లోపల అర్చకులు శ్రీ స్వామివారికి నమస్కారం చేసుకుని శ్రీ స్వామివారి మీద ఉన్న నిర్మాల్యాన్ని పూర్తిగా తొలగిస్తారు. అనగా శ్రీ స్వామివారి మూల విరాట్ మూర్తికి అలంకరించబడి ఉన్న పూలమాలలు అన్నీ తొలగిస్తారు. దీనినే నిర్మాల్య శోధన అంటారు. శ్రీవారి ఆరాధనలో ఇదే చివరి సేవ. ఇది శ్రీవారి గర్భాలయానికి ముందు భాగంలో జరుగుతుంది. వెండి గొలుసులు ఉన్న బంగారు మంచం, అందులో పట్టు పరుపులు, పట్టు దిండ్లు మొదలైన శయన పరికరాలను సిద్ధం చేస్తారు. భోగ శ్రీనివాసమూర్తిని శయన ఆసనంలో వేంచేంపు చేస్తారు. ఈ శయన మండపంలోని తూగుటు ఉయ్యాలలోని మెత్తని పట్టు పరుపుపై భోగ శ్రీనివాసమూర్తిని శయనింపచేస్తారు. ఆ సమయంలో సన్నిధి గొల్ల తన చేతిలోని పొంజు అనబడే దివిటీతో శ్రీవారు పవళించే మంచానికి ముందు భాగంలో ఇరువైపులా రెండు దీపపు సెమ్మలను వెలిగించి బయటికి వస్తాడు. ఇలా ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవ సమయంలో శయన మండపంలోని మంచానికి ముందు రెండు దీపపు సెమ్మెల్ని నిత్యం వెలిగిస్తూ ఉన్న ఈ సన్నిధి గొల్ల ఎంతటి ధన్యుడో. శ్రీ తాళ్లపాక అన్నమయ్య వంశస్థులచే లాలిపాట జో అచ్యుతానంద జోజో ముకుంద అనే సంకీర్తన, శ్రీ తరిగొండ వెంగమాంబ వారి వంశస్థులచే ముత్యాల హారతి నిర్వహిస్తారు. శ్రీవారి పట్టుపరుపు దగ్గర గోరువెచ్చని పాలు, వేయించిన జీడిపప్పు, బాదం పప్పు, పండ్ల ముక్కలు ఉంచుతారు. బ్రహ్మదేవుడు రాత్రివేళ శ్రీవారిని అర్చించడానికి వీలుగా జలపాత్రను, పూజా సామాగ్రిని సిద్ధం చేస్తారు. ఏకాంత సేవ నుంచి తిరిగి సుప్రభాతం వరకు తిరుమల గిరుల్లో, మాడ వీధుల్లో, ఆనంద నిలయంలో దేవతా సంచారం మొదలవుతుంది. ఆ సమయంలో బ్రహ్మదేవుడి చేత శ్రీవారిని అర్చించటానికి పెట్టిన అభిషేక జలాన్ని బ్రహ్మతీర్థం అని అంటారు. ఈ బ్రహ్మతీర్థాన్ని మరుసటి రోజు సుప్రభాతం అనంతరం భక్తులకు బ్రహ్మతీర్థం పంచిపెట్టడం జరుగుతుంది. ధనుర్మాసంలో మాత్రం భోగ శ్రీనివాసుని ఏకాంత సేవ లేదు. అప్పుడు శ్రీ కృష్ణస్వామికి ఏకాంత సేవ ఉంటుంది.